ఎవరింతకీ అసలు గుర్తుపెట్టారా? మన వాసన కోడలు కావ్యమ్మ. సో అందరు పర్సనల్గా కలుస్తున్నారు. తప్పకుండా.
తప్పకుండా ఫ్యాన్ కేయండి, వాసు గారిని మంచి మెజారిటీతో గెలిపించాలి.
ఓకేనా? సరేనా?
తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేసి వాసు గారిని గెలిపించాలి.
ఓకేనా?
ఆంటీ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయాలి అందరూ.
సరేనా? ఏమా కలవడానికి?
అండి, మీరంతా తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేసి వాసు గారిని గెలిపియండి.
ఓకేమ్మా, తప్పకుండా.
Thanks అండి.
ఎక్కడున్నాయి మన ఓట్స్? తూర్పాలలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి? తూర్పాలలో ఉన్నాయి కదా, ఎక్కడైనా సరే. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి కలవడానికి వచ్చారు. తప్పకుండా.
అందరు తప్పకుండా వేయండి ఫ్యాన్.
సరే. వాసు గారి కోడలమ్మ, మన ఎమ్మెల్యే వాసు గారి కోడలు అందరినీ పర్సనల్గా కలవాలని వచ్చారు. సో మనకున్న ప్రాబ్లము ఇప్పుడే మన కృష్ణాపురం తను ఇప్పుడు రివీల్ చేశారు మొత్తం. సో వాసనతో మ్యామ్ రేపు కానీ ఎల్లుండి కానీ మాట్లాడతారు తప్పకుండా.
నేను కంపల్సరీ మాట్లాడతాను, ఈ ప్రాబ్లం చెప్తాను, నేను చూసాను కూడా. బట్ దీని మీద ఏదో ఒక సొల్యూషన్ అయితే తీసుకుంటాం. కొంచెం టైం ఇవ్వండి అంతే. And sorry for the trouble అన్న, and thank you so much. తప్పకుండా
గారు
అంటే మీరంతా తప్పకుండా వాసు గారికి సపోర్ట్ చేయాలి, ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. మీకున్న ప్రాబ్లం కూడా మాట్లాడతాను, దానిపైన ఏదో ఒకటి చేయాలి అందరూ. ఆయన తప్పకుండా ఈసారి మంచి మెజారిటీతో గెలిపియాలి.
ఓకేమా?
Thanks.
So ఆయన అన్నిట్లో ఉంటారు, ఎప్పుడు మనతోనే ఉంటారు.
రోజు తిరుగుతా చూస్తున్నా.
సో
thanks అన్న, thank you so much. Me time తీసుకొని మాకు హెల్ప్ చేస్తున్నారు. మీ అందరు ఇప్పుడు అట్లాగే సపోర్ట్ చేస్తున్నారు.
ఇక్కడ
Thanks అన్న.
నా రిక్వెస్ట్ చేస్తాను.
ఈ డివిజన్లో ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు స్పందనలో, ప్రతి ఒక్క మొహంలో ఒక ఆనందం. వాసు గారు అంటే మాకు చాలా ఇష్టం, మాకు ఎప్పటి నుంచో మీ ఫ్యామిలీ తెలుసు, మేము ఆ వాసు గారికి ఎప్పుడు మా మనిషి, మేము ఎప్పుడు ఆయన గెలిపించుకుంటామని తిరుగుతుంటే మా మామయ్య గురించి నేను వింటుంటే నాకు ఇంకా సంతోషం కలుగుతుంది. ఇంకా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను మా మామయ్య గురించి. ఇలా ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని ఇక్కడ చాలా ఇండోర్ సబ్స్టేషన్స్ కట్టారు, స్పంక్ పోల్స్ వేశారు, సిమెంట్ రోడ్స్ వేశారు. ఇంకా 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 మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ చాలా అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నాం. అండ్ ఈ డివిజన్ లెవెల్లో 212 ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు తీసుకున్న వాళ్ళంతా చాలా సంతోషంగా చెప్తున్నారు, ఎవరూ చేయలేదు మాకు ఇలాగా, మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు వాసు గారు. సో మా మామయ్యని మళ్ళీ గెలిపియండి అందరూ, మీకు ఇంకా మంచి పనులు చేసి పెడతారు అని నా కోరిక.
అండి, నేను 11 డివిజన్ కార్పొరేటర్ని గంగవరం ప్రవీణ్ కుమార్. మరి గడిచిన 4 రోజుల నుంచి మరి మా డివిజన్లో మరి వాసు గారి కోడలు శ్రీకావ్య గారు, అలాగే ఒకరోజు మరి వాసు గారి శ్రీమతి గారు శచీదేవమ్మ గారు రావడం జరిగింది. మరి ప్రతి ఇంటికి గడప గడపకి మరి మేము క్యాంపెయిన్ చేస్తూ వెళ్తున్నప్పుడు వారి మొహాల్లో చూసిన ఆనందాన్ని బట్టి మరి మేము వాసు గారి మీద వారికి ఉన్న అభిమానం మాకు అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు మరి కావ్యమ్మ గారు వచ్చినప్పుడు మరి కావ్యమ్మ గారితో మాకు ఇళ్ల పట్టాలు మీ చేతి మీదుగా తీసుకున్నామని చెప్తున్నప్పుడు మేము ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. మరి ఇలాగే ఈ మా డివిజన్లో ఇప్పటికీ 1,23,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మరి ఇప్పటికే మరి 6 కోట్ల రూపాయలతో మరి ఇండోర్ సబ్స్టేషన్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఆ రోడ్లు విస్తరణ కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ స్పన్ పోల్స్ వేయడం కానీ, మరి మేజర్ డ్రైన్స్ వేయడం కానీ, మరి కాలువల మీద ప్రీ క్యాస్ట్ స్లాబ్స్ వేయడం కానీ ఇవన్నీ జరిగినాయి. మరి ఇంకా మరి అభివృద్ధి పనులు మరి రైల్వే స్టేషన్ నుంచి అదే ఏబిఎం కాలేజీ గోడ వెంట మరి ఫుట్పాత్ కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్లు ప్రారంభం కావాలి. ఇలాగా మరి వాసు గారు మరి ఎమ్మెల్యేగా ఉండి మా అందరి చేత ఈ అభివృద్ధి పనులన్నీ చేయించడం జరిగింది. మరి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ మరి ఈసారి తప్పకుండా వాసు గారి గెలుపు కోసం వారందరూ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మరి తప్పకుండా మరి రాబోయే ఎన్నికల్లో వాసు గారు ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా రావాలని కోరుకుంటూ మరి మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి సారథ్యంలో మరి వారు ముఖ్యమంత్రిగా, మరి ఒంగోలులో ఎమ్మెల్యేగా వాసు గారు, అలాగే వారు మంత్రిగా కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి ఇంటికి తిరగడంలో మరి మాకు మరి మా ఎమ్మెల్యే గారి కోడలు కావ్యమ్మ గారు చూపించినటువంటి చొరవను బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా గడిచిన ఎన్నికల్లో వాసు గారికి 556 ఓట్ల మెజార్టీ రావడం జరిగింది. ఈసారి తప్పకుండా దాన్ని 700కు పైగా మేము మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మరి తప్పకుండా వాసు గారు భారీ మెజార్టీతో మా డివిజన్ నుంచి వారు ఎమ్మెల్యేగా ఎన్నికవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.